గోవిందా గోవిందా అమ్మ లేదు పోయేటి ఆ గువ్వల రామ గువ్వల తోలినాది అలా పోయేటి ఆ గువ్వల రామ గువ్వల తోలినాది అలా లేదు పోయేటి ఆ గువ్వల రామ గువ్వల తోలినది తల్లి. తల్లి గోవింద నారాయణ గువ్వల తోలినది తల్లి. పరవర వారే
కాదమ్మా, ఆయమ్మ ఒడిసి చూసుకొని రాళ్ళు తీసింది కదా, ఎవరి మీద పడినాయి చూడండి, చెప్పండి నాకు. అందరి మీద పడినాయి కదా. అలనాడు ఆ మహాతల్లి రాళ్ళు తీసుకొని వేస్తా ఉంటే గోలకు పూలుగా మారినాయంట. చిన్నమ్మ కథ అంటే ఇంత నరకమ్మ నక్కుంటాండేది కాదు, ఇది అర్థం. ఒడిసి తీసుకొని రాళ్ళు తీసుకొని వేస్తా ఉంటే ఆ మహాతల్లి వేసిన రాళ్ళన్నీ గోవులకు పూలుగా మారినాయంట. ఇప్పుడు కూడా మహాతల్లులు ఇక్కడ వచ్చిన ముత్తైదులందరూ ఆ తల్లా పూలు పెట్టుకుంటే అంత మంచి జరుగును. దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరి మీద ఉన్నా ఎవరు అంచునున్నా తీసుకొని తలకాయ పెట్టుకొని మంచి జరుగుతుందమ్మా.
గోవింద మోటు కొడవాలి ముద్దు కొడవాలి ఆ తాత పట్టేనమ్మ బాలాసేనమ్మ తల్లి. గోవింద గువ్వల మేట గోవింద నారాయణ గోవింద కోసన కర్రలు గోవింద కర్ర కర్రకు పీనల తీస బాలా చిన్నమ్మ బాలా చిన్నమ్మ తల్లి. గోవింద మట్టి ఎత్తుకో మాటి ఎత్తుకో బొమ్మను చేసినవే బాలా చిన్నమ్మ తల్లి. గోవింద జొన్న బల్ల తెలకల్లా బండి తయారు చేసినవే బాలా చిన్నమ్మ తల్లి. గోవింద శ్రీయమణి, గువ్వల వేసిన మోటికలు కోసాను, కోసిన కర్రలే బాధలేశాను, కర్ర కర్రకు ఈనెలు తీశాను, మట్టి ఎత్తుకు మారెతుకు బొమ్మ చేశాను.
ఏమిటమ్మా? అవును. అవునమ్మా. అవును కదమ్మా.
మరి సిలకలు పెడితేసాం కదా, ఇటువంటి సిలకలు పెడిగిన ప్రాణాలు మన అన్నగారు మొదలు ఒకసారి వేడుకుందామా?
అవును కదమ్మా. అలాగే వేడుకోమ్మా.
ఆ.